పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని విద్యార్థులు విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా బాట పట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకపోవడంతో ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు తమ సర్టిఫికేట్లు ఆపేస్తున్నాయని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి జిల్లాలో మైనార్టీ కాలేజీని నిర్మించాలని డిమాండ్ చేశారు. మాకు ఉచితాలు వద్దు, భవిష్యత్తు కావాలని నినాదాలు చేసిన విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు కంపెనీలను రాష్ట్రంలో నెలకొల్పి యువతకు ఉపాధి కల్పించాలని, అలాగే తమ సర్టిఫికేట్లు తమకు ఇవ్వాలని, కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
ధర్నా చేస్తున్నాము. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్లు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఇస్తానని చెప్పని గవర్నమెంట్ మాట తప్పింది. దానివల్ల స్టూడెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందనే నమ్మకంతో చాలామంది స్టూడెంట్స్ కాలేజీలో జాయిన్ అయిపోయారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసిన పెద్ద పిచ్చి పని ఏంటంటే ఎయిడెడ్ అండ్ అన్ఎయిడెడ్ కాలేజెస్ అని డివైడ్ చేసేసిన తర్వాత కాలేజీల మీద గవర్నమెంటు ఇది లేకపోవడంతో గట్టిగా లేకపోవడంతో వాళ్ళకి నచ్చినట్టు కాలేజీ ఫీజులు పెంచేశారు. స్టూడెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఫీజులు అత్యధికంగా కట్టలేక చాలామంది ఫీజులు కట్టలేక కాలేజీ మానేశారు. వాళ్ళ సర్టిఫికేట్లు ప్రీవియస్ ఉన్న సర్టిఫికేట్లు అవ్వచ్చు, లేకపోతే మిడిల్ లెవెల్లో ఉన్న కాలేజీ సర్టిఫికేట్లు అవ్వచ్చు, తీసుకుందాము అంటే కాలేజీ వాళ్ళు ఫీజులు కడితే కానీ సర్టిఫికేట్లు రిలీజ్ చేయట్లేదు. ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ కాలే కంపెనీలకు మాత్రం గవర్నమెంట్ జాబులకు మాత్రమే సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలకు కూడా M N not only M N C companies, middle level లో లెవెల్ కంపెనీస్లో కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ వెరిఫికేషన్కి వీళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల అర్హత ఉన్నా కూడా వీళ్ళకి కంపెనీలో జాబ్స్ రావట్లేదు. ఈ జాబ్స్ రాకపోవడంతో వాళ్ళు పడే ఇబ్బందులు స్టూడెంట్స్ అందరూ అడ్డదారులు అడ్డదారులు తొక్కుతున్నారు. మీరేమో సిద్ధం సిద్ధం అని బ్యానర్లు కట్టారు. ఎందుకు, దేనికి సిద్ధం మీరు? మీ ఎలక్షన్లకి సిద్ధం, లేదా మీ కుటుంబాలకి సంపాదించుకోవడానికి సిద్ధం. అలాగే జిల్లాకు ఒక మైనార్టీ కాలేజ్ ఇస్తానని చెప్పని రెండు వేల పద్దెనిమిదిలో మీరు మాట ఇచ్చారు. జిల్లా కాదు కదా, ఐదు జిల్లాలకు కూడా ఒక మైనార్టీ కాలేజీ కూడా లేదు. లేకపోవడం ఆ మైనార్టీ కాలేజెస్ ఉంటే మైనార్టీస్తో పాటు నాన్ మైనార్టీస్ కూడా చదువుకోవచ్చు. అలాగే లక్ష మందికి ఒక గవర్నమెంట్ కాలేజ్ ఉండాలి. మీరు ఎన్ని కాలేజీలు ఇచ్చారు?
ఇక్కడ చేసిన ధర్నా చౌక్లో చేస్తున్న విద్యార్థుల సంఘీభావం తెలియచేయడానికి విచ్చేసి వారికి సంఘీభావం తెలియజేస్తున్నాము. ఈరోజు దేశ రాజకీయాలు కానీ రాష్ట్ర రాజకీయాలు కానీ ఏ విధంగా ఉన్నాయంటే, విద్యార్థులకి కా కల్పించాల్సిన అవకాశాలు కల్పించకుండా విద్యా అవకాశాలు మెరుగుపరచ మెరుగుపరచాల్సిన పరిస్థితిని తొంగలో తొక్కుతూ ప్రైవేట్ కాలేజీలకి ఇతర వ్యక్తులను బాగుపడే విధంగా చే తయారు చేస్తుంది. రాష్ట్రంలో ఉండాల్సిన ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ శాతం ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజీలు లేవు. లక్ష జనాభా నివసించే ప్రతి ప్రదేశంలో ప్రైవేట్ కాలేజీలు ఉండాలి, అలాగే మైనారిటీ కాలేజీలు ఉండాలి, బీసీ హాస్టల్స్ను మెరుగుపరచాలి. ఈ పరిస్థితి నుంచి గవర్నమెంటు ఇలాంటి విషయాలని పక్కకు పక్కదోవ పట్టిస్తూ పథకాలు అనే పప్పు బెల్లాలను ప్రజలకు ఇస్తూ ఈరోజు కూడా చదువుకునే విద్య.